WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, చాలా మందికి ఎంత కష్టపడినా మనకి అయిపోతుంది పని, మనకి వర్కౌట్ అవుతుంది, మన చేదాకా వస్తుంది. అది డబ్బులు కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, రిలేషన్స్ కానివ్వండి, ఒక వ్యాపారం కానివ్వండి, చాలా కష్టపడి రేపు వెల్లుండు మనకి దానికి రిజల్ట్ వస్తుంది అనక చేజారిపోతుంది. ప్రతిసారి అలా జరుగుతూ ఉంటే చాలా పెయిన్గా ఉంటుంది. అంటే కష్టపడి రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయడం అనేది తప్పేమీ కాదు, రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాము, అది ఏదో రకంగా వేస్ట్గా అయిపోయి మనకి ఆ రిజల్ట్ అందదు.
అవును అవును
ఆ డబ్బుల రూపంలో కానివ్వండి, జాబ్ రూపంలో కానివ్వండి, అది మళ్ళీ దాన్ని డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, దాని నుంచి బయటపడకపోవడము, ఒకవేళ పడి మళ్ళీ ప్రయత్నిస్తున్నా మళ్ళీ అలానే అవుతుంది. ప్రతిసారి చేదాకా వచ్చిన కష్టము ప్రతిఫలాన్ని మనకి రాకుండా చేస్తూ ఉంటుంది కొంతమందికి. అది నిజంగా చాలా బాధ.
అవును.
సో అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం కష్టపడితే మనకి రావడానికి ఏం చేయమంటారు గురుగారు?
ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్నకు అమ్మ, వాస్తురీత్యా కూడా చూసుకోవాలి మనం,
వాస్తు ప్రాబ్లమా?
చెప్పలేము కదా. ఇప్పుడు మెయిన్ డోర్ దగ్గర నుండి మన ఇల్లు మొత్తం కూడా బాగుంది అనుకుందాం. ఉదాహరణకు మొన్న ఒకటి బెంగళూరు నుండి ఒక కాల్ రావడం జరిగింది. తను అద్భుతమైన ఇంటిని నిర్మించుకున్నాడు, చక్కగా ఇల్లు నిర్మించుకున్న తర్వాత వివాహం జరిగింది, ఇంట్లోకి వెళ్ళారు. With in six to seven మంత్స్లోనే వారి భార్య నాకు విడాకులు కావాలి అని, వాళ్ళ అమ్మకు కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానీ, ఇలా కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు మనకు చెప్పడం జరిగింది. సో ఏదైనా వాష్రూమ్లో ఆ యొక్క టాయిలెట్ కుండీ కానీ లేదా ఆ యొక్క సింక్ కానీ కొంత సౌత్ డైరెక్షన్స్లో కొంచెం క్రాస్లో ఏమైనా పడిందా అనేటువంటి విధంగా కానీ కొన్ని ఉంటవి మనకు తెలియకుండానే. మెయిన్ హాల్లో పిల్లర్ పిల్లర్ను ఆనుకొని ఇటు గోడ ఇటు గోడ వస్తుంది, మధ్యలో పిల్లర్ ఇట్లా ఉబ్బి వస్తుంది. సో అదైనా కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతుంది మనకు. అదేవిధంగా మనకు వంట గదిలో మనము తూర్పు నిలబడి వంట చేస్తున్న సందర్భంలో మ్యాక్సిమం మనకు రైట్ సైడ్ కానీ తూర్పుకు కానీ ఒక కిటికీ ఉండాలి ఖచ్చితంగా. ఇలా కొన్ని కొన్ని ఉంటవి.
ఇవి మనము చూసుకోకుండా ఇంట్లో కేవలం జాతకరీత్యానే చూసుకుంటూ ఉంటే ఇది ఇబ్బంది అవుతుంది వాస్తురీత్యా. సో మేబీ జాతకరీత్యా కూడా కొన్ని కొన్ని పనులు ముందుకు వెళ్ళలేవు. ఏలినాటి శని అష్టమ శనిలో ఉండడం వల్ల మనం ఎంత అదైనా కూడా అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు పోక ఆగిపోతూ ఉంటుంది. సో ఇలాంటి సందర్భాలలో ఖచ్చితంగా కొన్ని కొన్ని రెమెడీసు, స్మార్ట్ రెమెడీస్ అనేటువంటివి చేసుకుంటూ ఉండాలి. దీనివల్ల ఖచ్చితంగా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటువంటివి ఉంటుంది. ఇక్కడ ఒక నూతన తాళమును, అంటే మనం ఇంటికి తాళం వేస్తాం కదమ్మా, ఆ యొక్క తాళమును, కొత్త తాళాన్ని తీసుకొని శనివారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ మనం పడుకునేటువంటి తల కింద పెట్టుకొని పడుకొని ఉదయాత్పూర్వము నిద్ర లేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలు చేసి ఈ యొక్క తాళాన్ని తీసుకువెళ్ళి ఏదైనా దేవాలయంలో విడిచిపెట్టండి. ఏదైనా దేవాలయంలో ఎక్కడో దగ్గర పెట్టేసి మీరు దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోండి, అంతే. దీనివల్ల ఎవరైతే ఆ యొక్క తాళం తీసుకొని దాన్ని వాడుతారో అప్పటి నుండి తప్పకుండా మీకు ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళలేక ఆగిపోతున్నాయి అని అనుకునేటువంటి వారికి ఇది ఇంతటితో ఆ బంధ విముక్తి పొందుతారు. మీరు బంధ విముక్తిని పొందుతారు. ఎవరైతే ఈ తాళాన్ని సేకర దొరికిందో వారు ఇంకా ద రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందుతారు.
ఓహో, వాళ్ళకు కూడా మంచిదే.
ఖచ్చితంగా ఖచ్చితంగా. కనుక ఎందుకంటే ఒక నలుగురు ఏవైతే ఒక హోమం జరుగుతుంది, నెయ్యి ఒకరు తెచ్చిచ్చారు, సమిధలు ఒకరు తెచ్చిచ్చారు, పూర్ణాహుతి ఒకరు తెచ్చిచ్చారు, ద్రవ్యం ఒకరు తెచ్చిచ్చారు, నలుగురికి పుణ్యం లభిస్తుంది అక్కడ.
అవును.
సో చెడు పని జరిగినప్పటికీ కూడా నలుగురికి చెడుకు సంబంధించినటువంటి వాసన వెళ్ళిపోతూ ఉంటుంది. కనుక ఇదొకటి. ఇక మరొకటి ఏమిటి అంటే ఒక తొమ్మిది మిరియాలను తీసుకొని చక్కగా కూడా యాంటీ క్లాక్ వైజ్ ఇంటి బయట నిలబడి యాంటీ క్లాక్ వైజ్ చక్కగా కూడా తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత ఈ తొమ్మిది మిరియాలను కూడా ఒకటి తూర్పు సైడు, మరొకటి పడమరము, మరొకటి దక్షిణము, మరొకటి ఉత్తరము, ఒకటి ఈశాన్యము, ఒకటి నైరుతి, ఒకటి ఆగ్నేయము, ఒకటి వాయువ్యము. ఈ ఎనిమిది కూడా ఎనిమిది దిశలలో వేసిన తర్వాత మరొకటి పైకి వేసేసేయండి. జనరల్గా పైకి వేస్తే అక్కడ కింద పడుతుంది. ఇది మీరు ఎప్పుడైనా కూడా శనివారం రోజు ఆరు నలభై నుండి ఎనిమిది నలభై లోపు చేయండి. విశేషమైనటువంటి ఫలితము ఉంటుంది. పనులు వందకు వంద పర్సెంట్ ముందుకు వెళ్ళిపోతుంది.
ఈవినింగ్ మార్నింగ్ గురుగారు?
సాయంత్రం
సాయంత్రం.
మరొక తొమ్మిది మిరియాలను తీసుకొని ఒక మనకు ఈ యొక్క నిప్పులు ఐరన్ చేసే బొగ్గులను చక్కగా ఎర్రగా కాల్చిన తర్వాత వాటిపై ఒక్కొక్కటి వేస్తూ ఓం భం భైరవాయ నమః, ఓం భం భైరవాయ నమః అనుకుంటూ ఈ యొక్క మిరియాలను తొమ్మిది మిరియాలు వేసి ఆ తొమ్మిది మిరియాల నుండి వచ్చినటువంటి ఆ వాసన, ఆ పొగ ఏదైతే ఉంటుందో దానిని మనము ఆస్వాదిస్తూ ఉండాలి. దీనివల్ల కూడా బ్లాకేజెస్ కానీ మనపై ఇప్పుడు అసలు మనము చేసేటువంటి పని ఫస్ట్ ఎవరికి చెప్పొద్దు.
అవును.
ఇప్పుడు చెప్పడం వల్ల కూడా కొన్ని కొన్ని స్ట్రక్ అయిపోతాయి. కనుక మనం ఏం పని అయితే చేస్తున్నామో మనము చెప్పకుండా సీక్రెట్గా మన పని మనం చేసుకోవాలి. దీనివల్ల వందకు రెండు వందల పర్సెంట్ కూడా మన పని ముందుకు వెళ్ళిపోతుంది. కనుక ఈ మీరు అడిగి అడిగినటువంటి ప్రశ్నలకు మూడు రెమెడీస్ చెప్పిన ఇందులో ఎవరికి ఏది సెట్ అవుతుంది, ఏది మంచిగా అనిపించింది. మొన్న ఒక తల్లి ఫోన్ చేసింది, గురుగారు మీరు చెప్పినట్టుగా మా అమ్మాయికి వీసా గురించి ఆమె జనవరి మన నవంబర్లో మాట్లాడింది. తల్లి మీకు ఫిబ్రవరి మార్చ్ మార్చ్ ఎండింగ్ కల్లా వీసా వచ్చేస్తుంది, వందకు వంద పర్సెంట్ don't worry అని చెప్పిన. నిన్ననే కాల్ చేసింది ఆమె, గురుగారు మీరు చెప్పినట్టు వీసా వచ్చేసింది, చాలా అంటే చాలా సంతోషం అని చెప్పి మెసేజ్ పెట్టింది ఆమె, కాల్ చేసి చెప్పింది. సో అలా ఎంతమంది
ఎలా చెప్పారు గురుగారు మీరు? జాతకం చూసి.
జాతకం జాతకం ద్వారా చూసి చెప్పడం జరిగింది కదా అమ్మవారి సాధన. ఇప్పుడు ఖచ్చితంగా ఒక కృతజ్ఞతా భావం ఆమె ఫోన్ చేసి చెప్పింది అక్కడ. సో ఆమెకు ఇంకా ఒక పదివేల రేట్లు అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది ఖచ్చితంగా.
అవును.
అట్లా విన్నారా?
మంచి చేసిన వాళ్ళు కూడా కృతజ్ఞతా భావంతో ఆల్వేస్ ఉండాలి, ఖచ్చితంగా ఉంటేనే
ఉంటే వారికి ఇంకా ఇంకా గుడ్ జరిగే ఛాన్సెస్ ఉంటుంది.
అవును అవును గురుగారు, అది ఖచ్చితంగా జరుగుతుంది కూడా.
అట్లా
సో నిజంగా అడ్డంకులు వస్తున్నాయి, పనులు అవ్వట్లేదు, మొదటి మొదలుపెట్టిన ప్రతి పని కూడా అడ్డంకులు వస్తున్నాయి అనుకో, నిజంగా చాలా పవర్ఫుల్ రెమెడీ. మీరు అన్నట్టుగా ఎప్పుడూ స్మార్ట్ రెమెడీసే ఉంటాయి, స్మార్ట్ రెమెడీసే కానీ మంచి రిజల్ట్ వస్తూ ఉంటాయి గురుగారు.
అవును,
నాకు కూడా చాలా మంది కాల్స్ చేస్తూ చెప్తూ ఉంటారు ఉద్యోగం గురించి కానీ పెళ్ళిళ్ళ గురించి కానీ.
సంతోష్.
సో ఒక త్రీ ఫోర్ మంత్స్ ఒకటి మీరు మ్యారేజ్ గురించి ఒక అపాయింట్మెంట్ చూసారు, ఆవిడ కూడా రీసెంట్గా కాల్ చేశారు నాకు.
అవును, సూపర్ సూపర్ సూపర్.
చక్కగా మంచి సంబంధం కుదిరిందమ్మా అని. సో చాలా మందికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తున్నాయి గురుగారు, చిన్న చిన్న రెమెడీస్ తోనే, కాకపోతే నమ్మి చెయ్యాలి. సో ఈ వీడియోకి మీరు జాతకరీత్యా కూడా చూసుకోవాలి, వాస్తుపరంగా కూడా ఒకసారి చెక్ చేయించుకోవాలని కూడా చెప్పారు.
అవును.
సో అది కూడా చేసుకుంటే చాలా మంచిది. నమస్తే గురుగారు.
మహాదేవ.